Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. చావా ఏకంగా మోదీనే ఫిదా చేసిన ఈ మూవీ ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ కుమ్మేస్తోంది. ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీ అంతా మాట్లాడుకునేలా చేస్తోంది. థియేటర్ల వైపు జనాలను పరుగులు పెట్టేలా చేస్తోంది. ఈ క్రమంలోనే కొద్దిలో పుష్ప2 రికార్డును మిస్ చేసుకుంది ఈ మూవీ. ఇక రిలీజ్ అయిన నాటి నుంచి 11 రోజుల్లో 353.61 కోట్లు కలెక్ట్ చేసిన చావా మూవీ 11వ రోజు అంటే ఫిబ్రవరి 24న 19.10 కోట్లను వసూలు చేసింది. అయితే పుష్ప2 వరుసగా 12 రోజులు 20 కోట్లు వసూలు చేసింది. దీంతో కొద్దిలో పుష్ప2 రికార్డును చావా మూవీ మిస్ చేసినట్టయింది. వ్యక్తులకు సినిమా పేర్లు ఉండొచ్చు, కానీ ఏకంగా ఓ ఊరికే హీరో పేరు ఉంటే అది ఖచ్చితంగా అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంది కదా. ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లోనే కాదు, వరల్డ్ వైడ్గా ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్ను కూడా ఓ ఊరు, ఆ ఊరి పేరు షాక్ అయ్యేలా చేస్తోంది. ఎస్, నేపాల్లోని ఓ ఊరి పేరే ప్రభాస్ అట. ఎప్పటి నుంచో, ఇంకో మాటలో చెప్పాలంటే మొదటి నుంచి ఆ ఊరి పేరు ప్రభాస్ అనట. ఇక దీన్ని ఓ ట్రావెల్ యూట్యూబర్ అనుకోకుండా చూసి ఓ వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఆ ఊరి పేరు ఇండియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రభాస్ ఫ్యాన్స్ను ఖుషి అయ్యేలా చేస్తోంది. విక్కీ కౌశల్, లక్ష్మణ్ ఉటేకర్ కాంబినేషన్లో వచ్చిన చావా సినిమా సంచలన విజయం సాధించింది. ఇప్పటికే ఈ చిత్రం 400 కోట్ల వసూలు దాటి 500 కోట్ల వైపు పరుగులు తీస్తోంది. తాజాగా ఈ సినిమా అనుకోని చిక్కుల్లో పడింది. సినిమాలో తమ వంశస్థులను అవమానించారంటూ కన్హోజీ షిర్కే 13వ తరం వారసుడు లక్ష్మీకాంత్ షిర్కే ఆరోపించారు. 100 కోట్ల పరువు నష్టం దావా వేశారు. అయితే ఈ విషయం తెలియగానే డైరెక్టర్ కూడా రియాక్ట్ అయ్యారు. తనకు ఎవరి మనోభావాలను కించపరిచే ఉద్దేశం లేదని చెప్పారు. ఎవరైనా ఇబ్బంది పడితే క్షమించాలని కోరారు. సంగీత్ శోభన్, నార్నే నితిన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రల్లో కళ్యాణ్ శంకర్ తెరకెక్కించిన సినిమా మ్యాడ్. తాజాగా మ్యాడ్ స్క్వేర్ టీజర్ విడుదలైంది. ఇప్పుడు ఆ టీజర్ అందరినీ నవ్విస్తోంది. ఇక ఈ సినిమా మార్చ్ 29న విడుదల కానుంది. నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి తెరకెక్కించిన చిత్రం తండేల్. ఫిబ్రవరి 7న విడుదలైన ఈ చిత్రానికి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. 100 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ చిత్ర సక్సెస్ పార్టీ తాజాగా ధూమ్ ధామ్గా జరిగింది. దీనికి చిత్ర యూనిట్తో సహా పలువురు దర్శక నిర్మాతలు, హీరోలు హాజరయ్యారు. తమ సక్సెస్ను ఎంజాయ్ చేశారు. రాజాసాబ్ రిలీజ్ డేట్ ఏప్రిల్ 10న అనుకున్నా అది వాయిదా పడింది. ఇప్పుడు కొత్త రిలీజ్ డేట్ గురించి చర్చ జరుగుతోంది. ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతుందనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. అయితే కొత్త రిలీజ్ డేట్ను ఉగాది కానుకగా దర్శక నిర్మాతలు ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తోంది. అక్టోబర్లో రాజాసాబ్ విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభాస్ హీరోగా నటించిన సినిమా సలార్. మార్చి 21న ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కింది సలార్ మూవీ. గ్రాండ్ యాక్షన్ విజువల్స్తో పాటు భారీ కలెక్షన్స్ను కొల్లగొట్టింది. త్వరలోనే సలార్ పార్ట్ 2ను తెరకెక్కించే పనుల్లో ఉన్నారు డైరెక్టర్ ప్రశాంత్ నీల్.
అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమాలో మెగాస్టార్ ద్విపాత్రాభినయం చేయనున్నట్టు వార్తలు వైరల్ అవుతున్నాయి. వేసవి నుంచి ప్రాజెక్ట్ షురూ అవుతుంది. పూర్తి స్థాయి వినోదాత్మక సినిమా అవుతుందని, సెట్స్లో అడుగు పెట్టడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని ఆ మధ్య చిరంజీవి తెలిపారు. స్టార్ హీరో సూర్యకు తమ్ముడు కార్తీ మాత్రమే కాదు, ఓ చెల్లి కూడా ఉన్నారు. ఆమె పేరే బృందా, కోలీవుడ్ సింగర్. మిస్టర్ చంద్రమౌళి సినిమాతో సింగర్గా కెరీర్ మొదలెట్టిన ఈమె ఆ తర్వాత వరుస సినిమాల్లో సూపర్ హిట్ పాటలు పాడారు. తన వదిన సూర్య భార్య జ్యోతిక నటించిన పొన్మగల్ వందాల్లో వాచెల్లం అనే పాట పాడి కోలీవుడ్లో హాట్ టాపిక్ అయ్యారు ఈమె. రణ్బీర్ ఆలియా బ్రహ్మాస్త్ర సినిమాలో ఆలియాకు తమిళ డబ్బింగ్ కూడా చెప్పి డబ్బింగ్ ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చుకున్నారు.